తెలుగుదేశం పార్టీలో ఉండి సార్వత్రిక ఎన్నికల్లో పార్టీకి వెన్నుపోటు పొడిచిన వారిని వెంటనే పార్టీ నుంచి బహిష్కరించాలని బద్వేల్ నియోజకవర్గ అన్ని మండలాల tdp నాయకులు డిమాండ్ చేశారు. కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
మీకు అడ్డపడడం కూడా జరుగుతుంది. కనుక దయ ఉంచి మీ అందరూ కూడా ఎక్కడోళ్ళు అక్కడ మనకు పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తులందరినీ కూడా మీరు పక్కన పెట్టి, అది మన జిల్లా పార్టీ అధ్యక్షుడికి కానీ, మన అధిష్టానానికి విజయమ్మ గారికి కానీ, లేదా స్టేట్ పార్టీ ఆఫీస్కి కానీ ఈ ఓటమి గల కారణాలు విశ్లేషించి మనం చెప్పకపోతే ఉన్న కార్యకర్తలు కూడా నిరుత్సాహపడతారు.
పంచాయతీ ఒకటవ వార్డుకి ఎంపీటీసీగా ఉన్నాను. సో ముందుగా ఈ కార్యక్రమం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా పత్రికా మిత్రులకు కూడా ముందుగా శుభోదయం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులము కార్యకర్తలము అని చెప్పుకుంటూ తెలుగుదేశం పార్టీ ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డబ్బులు పంచినటువంటి వ్యక్తుల గురించి మీ దృష్టికి తీసుకురావాలి, అదేవిధంగా సమాజం దృష్టికి తీసుకురావాలి, అదేవిధంగా నాయకత్వం దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా తీసుకున్నట్లయితే మాది కమ్మవారిపల్లె గ్రామం, రంగసుందరం పంచాయతీ. మా కమ్మవారిపల్లె గ్రామంలో చెరుకూరి రవికుమార్ అనే వ్యక్తి తరపు నుంచి ఒక వ్యక్తి వెళ్ళి చెంచు కాలనీలో డబ్బులు పంచడం జరిగింది. ఆ వ్యక్తి కూడా వాళ్ళ వెంబడి తిరిగిన వ్యక్తి కూడా నాకు ఫోన్ చేసి ఇట్లా నేను పంచినాను, మళ్ళీ మీకు తెలిస్తే బాగోదని చెప్పి నేను ఫోన్ చేస్తున్నాను అని చెప్పడం కూడా జరిగింది. విత్ రికార్డింగ్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఆ రికార్డింగ్స్తో కూడా వాళ్ళు కాదు అంటే కనుక నేను ఎప్పుడైనా సరే బహిరంగ చర్చకు, బహిరంగంగా మీడియా సమక్షంలో నేను బహిరంగంగా చర్చించడానికి కానీ, నేను ప్రూవ్ చేసుకోవడానికి కానీ నేను సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా కమ్మవారిపల్లె గ్రామంలో కూడా డబ్బులు పంచడం జరిగింది. సో ఈ అంతా కూడా నేను తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అయిన వాళ్ళు, నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అయిన వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారా? సో చెయ్యరు. కాబట్టి వాళ్ళు ఎందుకని ఇట్లా పార్టీని మభ్య పెడుతూ వాళ్ళ నీళ్లను పట్టుకొని తర్వాత అధిష్టానాన్ని కలుస్తున్నారో అర్థం కావట్లేదు. ఈరోజు నిజంగానే బద్వేల్ నాయకత్వానికి నేను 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 తెలియజేసుకునేది ఏంటంటే, పత్రికా మూలకంగా ఈరోజు ఇలాంటి వ్యక్తులపైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి తొందరగా. లేదంటే కనుక ప్రతి బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం కార్యకర్త నాయకుడు ఉగ్ర ఉగ్రరూపం దాల్చాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి వస్తే కనుక పరిస్థితి చేదాటిపోతుందని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా మనము ఎప్పుడైతే I mean వేరే పార్టీకి చేయాలనుకున్నామో, వేరే పార్టీకి చేయాలనుకో ఆ పార్టీ కండవ కట్టుకో కప్పుకొని చేయండి, ఆ పార్టీ టవాలు కప్పుకొని చేయండి. అప్పుడు మీరేందుకు తెలుస్తుంది కదా మీరు ఏ పార్టీలో ఉన్నారో, ఏ పార్టీకి చేస్తున్నారు. ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకున్నారు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు బహిరంగంగా మా దగ్గర నుంచి ఇంత డబ్బులు తీసుకెళ్లారు పలానా వ్యక్తి, ఒక్కొక్క వ్యక్తి పేర్లు చెప్పి. సిగ్గు అనిపించట్లేదా? ఇదంతా చాలా నిజంగానే అసాంఘిక చర్యగా నేను భావిస్తా ఉన్నా. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఈ సోషల్ మీడియాలో ఎక్కడ సమాజంలో కనిపించరు, పబ్లిక్లో కనిపించరు. పబ్లిక్లో కనిపించాలి కదా. ఎక్కడెక్కడ సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టే ధోరణులు, రెచ్చగొట్టే పనులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఖాళీగా ఏం కూర్చొని లేరు, మీరంటే ఖాళీగా ఉండి ఇట్లా చేస్తూ ఉన్నారు. రెచ్చగొట్టేదేదో ఎదురుకొచ్చి రెచ్చగొట్టండి, దాని గురించి చూద్దాం. అది ఎందుకు ఎందుకు ఊరిగా రోజు ఫోన్లలో I mean social మీడియాలలో కాదు కదా, రండి ఎందుకు డైరెక్ట్ ఒకసారి ఎప్పుడైనా సరే ఎప్పుడైనా పిలిచండి మీరు. మా తెలుగుదేశం పార్టీ బద్వేలు నియోజకవర్గ ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉన్నారు మీకు సమాధానం చెప్పడానికి. సో ఏ విధంగా అయినా మీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ విషయాన్ని గతంలో నేను లోకేష్ గారిని కలిసినప్పుడు లోకేష్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇంకా మీ ఆటలు సాగవు అని చెప్పి అధిష్టానం దగ్గర మీ ఆటలు సాగవు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మరొక మారు కూడా మరొక మారు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుల వారి దృష్టికి అయితేనేమి, లోకేష్ గారి దృష్టికి అయితేనేమి, అందరి శ్రీనివాసులు రెడ్డి గారి దృష్టికి కూడా విత్ రిటర్న్ I mean ఒక కర I mean ఒక అర్జీ రూపంగా మేము రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మండల లీడర్లకు, నియోజకవర్గ లీడర్లు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం ఏమంటే, తెలుగుదేశంలో ఉంటూ తెలుగుదేశానికి వెన్నుపోటు పొడిచి ఈరోజు మన ఓటమికి కారణమైన ఒక దయ్యాలు లాంటి వాళ్ళు, ఒక శని లాంటి వాళ్ళను వాళ్ళ మీదనే ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంత విధేయులుగా ఉండి ఇన్ని రోజులు ఉండి వాళ్ళ ఎంతో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, అలాంటిది పోగొట్టుకొని ఇలా తెలుగుదేశం నాయకులతో మన అధిష్టానంతో వాళ్ళు సరైన సరైన రిలేషన్షిప్ పెట్టుకోకుండా తెలుగుదేశానికి ఎన్నుపోటు పొడిచి ఈరోజు చాలా అభిమానమైన పరిస్థితి. ఇంతలా రాష్ట్రంలోనే బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టిన తెలుగుదేశం పార్టీ ఈరోజు బద్వేలు నియోజకవర్గంలో ఒక ఓడిపోవడం అంటే కంచుకోట అయినటువంటి బద్వేలు నియోజకవర్గంలో ఓడిపోవడానికి కారణము ఈ భూతాలే.
Received one thousand and fifty rupees on Google Pay for Business.
కాబట్టి అధిష్టానం దయచేసి వాళ్ళ మీద సరైన సరైన వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి మీ దృష్టికి మీ తీసుకొస్తున్నాం. ఎంక్వైరీ చేసి వాళ్ళను ఏం చేయాలనేది వాళ్ళకి సరైన పార్టీ తరఫున మీరు బుద్ధి చెప్పాలని మీ కాశీనాయన కాదు బద్వేలు నియోజకవర్గం తరఫున పోలు మురళీకృష్ణ యాదవ్ జిల్లా కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తున్నా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి రోసన్న గారు ఓడిపోవడం చాలా దురదృష్టకరం. నియోజకవర్గం మీద అందరం కూడా బాగా కష్టపడినాము విజయమ్మ గారు, విజయరెడ్డి గారి ఆధ్వర్యంలో. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంత స్థాయిలో ఓటమి చూస్తామని మేము కూడా ఊహించలేదు. తప్పనిసరిగా కొద్ది మెజారిటీతో అయినా కానీ గెలుస్తామని అనుకున్నాం. కాకపోతే బాధాకరం ఏంటంటే నియోజకవర్గం మీద ఒక్క నిమిషం ఆగండి. నియోజకవర్గం మీద మన దగ్గర వైఎస్ఆర్ పార్టీ వేరు, వాళ్ళు ఏదో వాళ్ళ ధర్మం వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది మన పార్టీలో ఉంటూ మన పార్టీకి ఉదయం ఎలక్షన్ అనంగా ఈరోజు డబ్బులు తీసుకొని పంచి వాంటెడ్గా బయటపడి చేసి కూడా అధికారం వస్తానే మేము తెలుగుదేశం ఓట్లు, మేము తెలుగుదేశం ఓటు వేసినాం, మా ప్రాణం ఉన్నంత వరకు మేము తెలుగుదేశం వర్గీయులం అని మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీ గుండెల మీద చేసుకుని మీరు చెప్పండి. మీరు చేయాలనుకుంటే ఆపోజిట్ పార్టీకి పోయి అవల పార్టీకి చేయండి, మీ ధర్మం మీరు ఉంటే కనుక. సొంత పార్టీలో ఉంటూ ద్రోహం చేసి మళ్ళా అధికారం వచ్చేసరికి మేము తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోవడం మీ మనస్సాక్షిగా మీరు ఆలోచన చేయండి. రెండోది, పోరుమామిళ్ల మండలం, కాశీనాయన మండలం, కలసపాడు మండలం ఏరియాలో కోర్టు పరంగా ఇదే చాలామంది చేసినారు. దయవుంచి నేను ప్రింట్ మీడియాకు ఒకటే చెప్పదలుచుకున్నా, ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా, ఎవరైతే మీరు ద్రోహం చేసినారో వాళ్ళ పేర్లతో సహా మా నాయకులు మీ దృష్టికి తెస్తున్నారు. నా వరకు వాళ్ళ పేర్లు చెప్పాలంటే నా స్థాయి కాదు, నాకు సిగ్గుచేటు. వాళ్ళ పేర్లు కూడా నా నోటి నుంచి నేను ఉచ్చరించలేను, ఎందుకంటే నా స్థాయి కాదు. అటువంటి వ్యక్తుల గురించి మాట్లాడే స్థాయి నేను మాట్లాడే ఆల్రెడీ సస్పెండ్ అయినారు వ్యక్తులు. ఉన్నవాళ్ళు కూడా పార్టీలో ఏదో లబ్ధి పొందుదామని అధికారం వచ్చింది కదా, ఏదో చూద్దాంలే, మళ్ళా ఏదో మేము సంపాదించుకుందాంలే, ఏదో అంతా పేరు చూద్దాంలే, ఈ కలబెడతాంలే, గలీజ్ పంచాలు చేస్తున్నారు. తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఆల్రెడీ పార్టీలో నుంచి సస్పెండ్ అయినారు. సస్పెండ్ అయినా కూడా మీరు పోస్టులు పెట్టడం, రకరకాల పనులన్నీ కూడా చాలామంది నియోజకవర్గం మీద కొంతమంది ఎక్కిరించినట్టు చేస్తున్నారు. తప్పనిసరి ఫలితం అనుభవిస్తారు. జాగ్రత్తగా ఉండి ఇప్పటి నుంచైనా భవిష్యత్తును నాశనం చేసుకోకుండా భవిష్యత్తును కాపాడుకుంటూ మీ ఉద్యోగరీత్యా మీ ధర్మరీత్యా మీరు పోతే బాగుంటుంది. ఇదే కొనసాగుతగిన రాబోయే రోజుల్లో పిల్ల చేష్టలు కింద చేస్తే మాత్రం చాలా అనుభవిస్తారు చెప్తున్నా ఎలక్ట్రానిక్ మీడియాతో. దయవుంచి ఒక సోదరులతో సమానం చెప్తున్నా, ఎవరే కానీ మా వాళ్ళందరికీ కూడా మండలం అంతా కూడా ఏకపక్షంగా ఉండం. విజయమ్మ తరపున నియోజకవర్గ స్థాయిలో ఈరోజు ఓడిపోవచ్చు, ప్రతి ఊళ్ళో వందల మంది కార్యకర్తలు ఉంటారు. మాకు ఎవరే కానీ ఎవరేం ఎక్కువ కాదు. వాళ్ళ కుటుంబం గురించిగా వ్యక్తిగతంగా పార్టీ పరంగా విమర్శిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దయవుంచి అంత స్థాయి తెచ్చుకోవద్దు. కాబట్టి వీళ్ళందరూ కూడా మేము మా అందరూ దృష్టి ఒకటే, మేము ఈ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా తెలియజేయడం, మా అధినాయకులకు కూడా మేమందరం సమావేశమైనాం. జిల్లా పార్టీ అధ్యక్షుడు మా విజయమ్మ గారి దృష్టికి, రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకుపోతాం. తప్పు చేసిన వ్యక్తులను అనుకూలంగా ఉండి తప్పు చేసిన వ్యక్తుల గురించి చర్య తీసుకోవాలని కోరుకుంటూ వాళ్ళందరూ నివేదిస్తాం. మీ అందరూ కూడా ఈ సమావేశం వచ్చి సహకరించేందుకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.